అందరికీ షలోం. యెహోషువ మెస్సీయ యొక్క అతి పరిశుద్ధమైనటువంటి శ్రేష్టమైనటువంటి నామంలో ప్రియమైనటువంటి వారులరా, అనుదిన ఉదయకాలమున వాక్యమును ధ్యానించుటకు దేవుడు కృప చూపి ఉన్నాడు. కాబట్టి మనము యొక్క క్రిస్మస్ మాసంలో ఉన్నాం. ఈ యొక్క క్రిస్మస్ మాసంలో ఉన్నాం కాబట్టి మనం ఆ యొక్క క్రిస్మస్ వాక్యమును మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రభు అయినటువంటి యెహోషువ మెస్సీయ వారి యొక్క పుట్టుక సర్వలోకమును మార్చివేసినది. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని వాక్యంలోనికి మనము వెళ్దాం. పరలోకమందున్న మా తండ్రి నాయన, మీ మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఉదయకాలమున వాక్యంలో ధ్యానించుటకు ఇచ్చిన సమయమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి, మీ ఆత్మ ద్వారా మీరే మాట్లాడి మహిమ ఘనత ప్రభావములు పొందమని విజ్ఞాపన చేస్తూ నజరేయుడైన యెహోషువ మెస్సీయ నామములో అడిగి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనము 2వ వచనములను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఉదయకాలమున దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా ఈ యొక్క వాక్యమును మనకు ఆత్మీయ సత్యములను, 4 ఆత్మీయ సత్యములను మనము ధ్యానించగలము పరిశుద్ధ గ్రంథంలో. మత్తయి సువార్త 2వ అధ్యాయము, రాజైన హేరోదు దినములయందు బెత్లెహేములో యాషువా పుట్టిన పిమ్మట, ప్రభు అయినటువంటి యాషువా మెస్సియా పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు, తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడెక్కడ ఉన్నాడని తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచితిమి, ఆయనను పూజింపవచ్చితిమి, ఆయనను పూజింపవచ్చితిమి అని వారు సెలవిచ్చినట్టు ఆ యొక్క వాక్యంలో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, ఈ దినమున ఈ ఉదయకాలమున 4 ఆత్మీయ సత్యములను ఈ యొక్క లేఖనం నుంచి మనము నేర్చుకునవచ్చును. మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ ద్వారా బోధింపబడినటువంటి, పరిశుద్ధాత్మ ద్వారా తెలియచెప్పబడినటువంటి యొక్క వాక్యము, దేవుడు ఎంచుకున్నటువంటి స్థలము బెత్లెహేము. దేవుడు ఎంచుకున్నటువంటి స్థలము బెత్లెహేము. యెరూషలేము మహారాజు యొక్క పట్టణము, రాజధాని ఇశ్రాయేలుకు దేశమునకు రాజధాని యెరూషలేము. కానీ దేవుడు ఎంచుకున్నటువంటి ఆ యొక్క చిన్న గ్రామము బెత్లెహేము. కాబట్టి ఈ యొక్క బెత్లెహేము గొప్ప నగరం కాదు ఈ యొక్క బెత్లెహేము, గొప్ప నగరం కాదు, చిన్న గ్రామం. కానీ దేవుడు మనుష్య కుమారుడుగా ఆ యొక్క బెత్లెహేములో పుట్టుటకు ఆ స్థలాన్ని ఎంచుకున్నాడు. అలాగే మన ఆత్మీయ మన దైనందిన జీవితంలో కూడా దేవుడు మనల్ని ఎంచుకుంటున్నాడు. మనం గొప్ప వాళ్ళమని కాదు, మనం కూడా మనల్ని మనం తగ్గించుకొని మనం అర్హులము కాదు దేవుడు, కానీ మనల్ని మన పట్లనే దేవుడు గొప్ప కార్యాలను జరిగిస్తాడు. ఎట్లయితే దేవుడు బెత్లెహేమును ఎంచుకున్నాడో అలాగే మనం కూడా మనల్ని మనం తగ్గించుకొని ప్రభు అయినటువంటి యాషువా మెస్సయ్య దగ్గరికి వస్తే మనల్ని కూడా దేవుడు ఆయన గొప్పవారిగా గొప్ప రక్షణను దయచేసి ఆయన మనల్ని వాడుకుంటాడు. కాబట్టి మొట్టమొదటి ఆత్మీయ సత్యము, దేవుడు ఎన్నుకున్నటువంటి స్థలము బెత్లెహేము. కాబట్టి రెండవ ఆత్మీయ సత్యము తూర్పు దేశపు జ్ఞానులు. తూర్పు దేశపు జ్ఞానులు వారు వెతికారు. వారు ప్రభు అయినటువంటి యాషువా మెస్సయ్యను వెతికారు. కాబట్టి వారు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడని వారు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచితిమి. వారు వెతికారు. ఈ యొక్క జ్ఞానులు యూదులు కాదు, వారు అన్యులు. వారు అన్యులు అయినా వారు దేవుని సంకేతాన్ని గుర్తించారు. వారు దేవునిని వెతికారు, నక్షత్రాన్ని చూసి ప్రయాణం చేశారు. దేవుని నిజంగా వెతికే వారికి ఆయన తనను కనపరుచుకుంటాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, మొట్టమొదటి ఆత్మీయ సత్యము బెత్లెహేము గ్రామము, ఎన్నికలేనటువంటి గ్రామము బెత్లెహేము గ్రామం. రెండవ ఆత్మీయ సత్యము, తూర్పు దేశపు జ్ఞానులు దేవునిని వెతికారు. అవును ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా నిజంగా అన్యులైనటువంటి ఆ తూర్పు దేశపు జ్ఞానులు దేవుని వెతికారు. మనం కూడా దేవుణ్ణి వెతుకుతూ ఉన్నామా? సరిచేసుకుందాం. ఈ దినమున మనం కూడా దేవుణ్ణి వెతికే వారిలో మనము ఉందాం. మూడవ ఆత్మీయ సత్యము, వారు ఏం చూచారు? నక్షత్రమును చూచారు. వారు నక్షత్రమును చూచారు. యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచితిమి. వారు నక్షత్రమును చూచారు. అవును ప్రియమైనటువంటి వారులారా, నక్షత్రం వారిని నడిపించింది. నక్షత్రం వారిని మార్గదర్శనం చూపించింది. ఆ యొక్క మార్గదర్శిగా ఆ యొక్క నక్షత్రం వారిని నడిపించింది. కాబట్టి దేవుడు నేడు కూడా మనకు నక్షత్ర స్థానంలో పరిశుద్ధ వాక్యము, దేవుని యొక్క వాక్యము ఆ నక్షత్రం వలె ఈ దినమున మన జీవితాలను నడిపిస్తూ ఉన్నది. ఆ దినమున తూర్పు దేశపు జ్ఞానులు ఆ యొక్క నక్షత్రంను చూచి వారు నడుచుకుంటూ ఆ యొక్క రక్షకుడైనటువంటి ప్రభు అయినటువంటి యాషువా మెస్సయ్య పుట్టినటువంటి యొక్క స్థలమునకు వారు నడిచారు.
మూడవ ఆత్మీయ సత్యం, ఈ దినమున మనము కూడా మన జీవితాలలో నక్షత్రం వలె ఉన్నటువంటి జీవవాక్యమును మనము వెంబడించి మనం కూడా ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయను ఆరాధించుటకు మనము సిద్ధపడాలి. కాబట్టి క్రిస్మస్ వస్తూ ఉంది. క్రిస్మస్ మాసంలో మనం ఉన్నాం. ఎంత కష్టము, ఎంత శ్రమలు, ఎంత అయోమయం ఉన్నా కూడా దేవుని వాక్యం మనకు దారి చూపుతుంది. ఎంత శ్రమలున్నా కూడా హేరోదు దగ్గరికి వారు వెళ్ళి విచారించారు, లోకమునకు తెలియచెప్పారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని వారు విచారణ చేశారు. హేరోదు రాజు యొద్దకు వెళ్ళారు, వారు బెత్లెహేమునకు వెళ్ళలేదు. కాబట్టి వారు దేవదూత చేత బోధింపబడి ఆ యొక్క నక్షత్రమును చూచి యెరూషలేముకు వెళ్ళి అక్కడ ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయను కనుగొని వారు బెత్లెహేముకు వెళ్ళి ఆయనను ఆరాధించారు. కాబట్టి వెతికారు వారు, ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయను వెతికారు. ఈ దినమున కూడా ఆ నక్షత్రం వారికి దారి చూపించింది. ఈ దినమున కూడా నక్షత్రం వలె ఉన్నటువంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము, జీవవాక్యము, యూదా గోత్రపు నక్షత్రము వారిని నడిపించింది ఆ దినమున. ఈ దినమున వాక్యము మనల్ని నడిపిస్తూ మార్గదర్శకత్వం చూపెట్టే నక్షత్రం వలె ఉంది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము. ఈ దినమున మన జీవితాలలో ఆ దినములలో నక్షత్రము ఆ యొక్క జ్ఞానులను నడిపించింది. ఈ దినమున పరిశుద్ధ గ్రంథము నక్షత్రం వలె ఉండి ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయ వద్దకు మనల్ని నడిపించుటకు మనల్ని దారి చూపుతుంది, మనకు దారి చూపుతుంది. అవును ప్రియమైనటువంటి వాళ్ళారా, నాలుగవ ఆత్మీయ సత్యమును మనం ఈ దినమున ధ్యానిస్తున్నాం. వాళ్ళు దేనికొచ్చారు జ్ఞానులు? ఆరాధించడానికి, ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయను ఆరాధించడానికి వచ్చారు. వాళ్ళు నిజమైనటువంటి ఒక లక్ష్యమును కలిగి ఉన్నారు. వాళ్ళు ఎంత బహు గొప్ప దూరం నుంచి వారు ఆయనను వెతుక్కుంటూ ఆయనను ఆరాధించడానికి వారు బంగారమును, ఆ యొక్క బోళమును, ఆ యొక్క సాంబ్రాణిని వారు తీసుకొని వచ్చారు. బంగారు ఘనతకు సాదృశ్యము, సాంబ్రాణి పూజించుటకు ఈయన పూజ్యనుడైనటువంటి వారు, ఆయనను పూజించుటకు సాదృశ్యము, బోళము ఆయన మరణమునకు సాదృశ్యముగా ఉన్నది. కాబట్టి ఆయనను ఆరాధించడానికి, ఆయనను పూజించడానికి గొప్ప దూరం నుంచి, తూర్పు దేశం నుంచి ఆ యొక్క జ్ఞానులు ఆ యొక్క కానుకలను తీసుకుని వారు ఆయనను ఆరాధించడానికి వచ్చారు. అవును ప్రియమైనటువంటి వారులారా, నాలుగవ ఆత్మీయ సత్యం, ఆయనను ఆరాధించడానికి వారు వచ్చారు. వారు ఆయనను ఆరాధించడానికి వచ్చామని చెప్పారు. హేరోదు రాజుతో మేము తూర్పు దిక్కున ఆయన నక్షత్రమును మేము చూచి దానిని వెంబడించి యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడ ఉన్నాడు, మేము ఆయనను ఆరాధించడానికి వచ్చాము. లేఖనము సెలవిస్తున్నది, ఆయనను పూజింపవచ్చితిమి.
మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనం, ఆయనను పూజింపవచ్చితిమి అని లేఖనము సెలవిచ్చుచున్నది. అవును ప్రియమైనటువంటి వారులారా, నిజమైనటువంటి విశ్వాసము వారిలో కనపడుతుంది. ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులలో ఆరాధించడానికి ప్రభు అయినటువంటి యాషువా మెస్సే వారు జన్మించినప్పుడే ఆయన వస్తాడని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నటువంటి లేఖనాలను పట్టుకొని వారు ఆ యొక్క నక్షత్రమును వెంబడించి ఆయన యందు విశ్వాసముంచి అప్పుడే పుట్టినటువంటి నజరేయుడైన నజరేతులో పుట్టినటువంటి ఆ యొక్క బెత్లెహేంలో పుట్టినటువంటి ప్రభు అయినటువంటి యాషువా మెస్సే నందు విశ్వాసం ఉంచారు. మనము ఈ దినమున కూడా దేవుడు ఈ 2025 సంవత్సరాలు అయినా కూడా మనం ఆయన యందు విశ్వాసం ఉంచుటకు ఇంకా మనం వెనక అడుగు వేస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ దినమున ఆ యొక్క నాలుగవ సత్యం, యాషువాను కేవలం తెలుసుకోవడమే కాదు, ఆయనకు మన జీవితాన్ని ఆ తూర్పు దేశపు జ్ఞానులు ఎంతో శ్రమించి వారు వెతికారు, వచ్చారు, ఆరాధించారు, విశ్వాసంతో వారు వచ్చారు. అవును ప్రియమైనటువంటి వారు, ఇది నాలుగవ ఆత్మీయ సత్యం. కాబట్టి బెత్లెహేములో మనకు ఏం నేర్పిస్తుంది? బెత్లెహేము వినయమును నేర్పిస్తుంది, తగ్గింపు స్వభావమును నేర్పిస్తుంది. బెత్లెహేము మనకు ఏం నేర్పిస్తుంది? వినయమును నేర్పిస్తుంది, తగ్గింపు, చిన్న గ్రామం, చిన్న పట్టణము. కాబట్టి జ్ఞానులు ఏం నేర్పిస్తున్నారు? రెండవ ఆత్మీయ సత్యము, జ్ఞానులు వెతుకుటను నేర్పుతున్నారు. వెతుకుట, జ్ఞానులు వెతికారు. రెండవ ఆత్మీయ సత్యము, జ్ఞానులు వెతుకుటను నేర్పారు. నక్షత్రం ఏం నేర్పిస్తుంది మనకు? నక్షత్రము మార్గదర్శకం, విధేయతను నేర్పిస్తుంది. నక్షత్రము దేవుని ఆజ్ఞను బట్టి ఆ యొక్క నక్షత్రము ప్రయాణించి మార్గము చూపింది. ఆ యొక్క జ్ఞానులకు విధేయతను నేర్పింది. నక్షత్రము మార్గదర్శకత్వం, నక్షత్రములు సహితము దేవునికి లోబడి నడుస్తూ ఉన్నాయి. కాబట్టి వారు ఆ యొక్క నక్షత్రము దేన్ని నేర్పిస్తుంది? విధేయతను నేర్పిస్తుంది, మార్గదర్శకత్వం నేర్పిస్తుంది. కాబట్టి నాలుగవది ఆరాధన. ఆరాధన మన ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానులు వారు లక్ష్యం ఏమి? ఆరాధించుటకు వచ్చారు. ఆరాధించుటకు, విశ్వాసము కలిగి ఆరాధించుటకు వచ్చారు. కాబట్టి మనం కూడా ఆయనను ఆరాధించుటకు మన జీవితకాల గురి లక్ష్యమై ఉండాలి. ఆయనను ఆరాధించుటకు మన జీవితంలో ఉన్నాడు. ఆయన ఎక్కడున్నాడు? ఆ దినమున ఆయన బెత్లెహేములో ఉన్నాడు. ఈ దినమున ఆయన ఎక్కడున్నాడు? మన హృదయంలో, మన పరిశుద్ధ గ్రంథంలో, మన హృదయంలో ఆయనను మనం వెతుకుతున్నామా? అనుదినము పరిశుద్ధ గ్రంథంలో మనం వెతుకుతున్నామా? ప్రార్థనలో మనము ఆయనను వెతుకుతున్నామా? అవును, పరిశీలించుకోవాలి. మనము మన జీవితాన్ని ఆయనకు ఆరాధనగా మనం అర్పిస్తున్నామా? కనపడుతున్నామా దేవుని యొక్క సన్నిధిలో?
అవును ప్రియమైనటువంటి వారులారా, మనం పరిశీలించుకోవాలి. మనం అనుదినము ఈ యొక్క క్రిస్మస్లో అయినా కూడా తండ్రి ఆ జ్ఞానులు వెతికారు, అటువంటి హృదయం మాకి ఆ నక్షత్రం నడిపించింది, అటువంటి వాక్యమును మాకి ఆ వారు ఆ మార్గదర్శకత్వాన్ని మాకి తండ్రి నీ వాక్యం నడిపించింది. మా జీవితంలో నిన్ను ఆరాధించుటకు మమ్మల్ని నడిపించు అని ప్రార్థన చేయాలి అనుదినం. అవును ప్రియమైనటువంటి వారులారా, ఇది ఒక గొప్ప ధన్యత, ఇది ఒక ప్రేమ మరియు పూజింప, ప్రేమ మరియు పూజ. ఇది దైవిక నాయకత్వం, ఇది దేవుని యొక్క నాయకత్వము. ఆ జ్ఞానులను నడిపించి దేవుని నాయకత్వం హేరోదు రాజు దగ్గర నుంచి వారిని విడిపించింది. దేవుని నాయకత్వము బెత్లెహేమును ఎన్నుకొనింది. దేవుని యొక్క నాయకత్వం ఆ నక్షత్రమును నడిపించింది. అవును ప్రియమైనటువంటి వారులారా, మన జీవితాల్లో కూడా ఈ దినమున దేవుని నాయకత్వము ఉన్నట్లయితే దేవుడు ఆ తూర్పు దేశపు జ్ఞానులను నడిపించినట్లు మనల్ని నడిపిస్తాడు. మనల్ని కూడా ఆయన దగ్గరికి ఆ ఒక వాక్యము మనల్ని నడిపించగలదు. పరలోక రాజ్యమునకు మనము నడిపించబడగలుగుతాం. కాబట్టి ఈ యొక్క క్రిస్మస్ ఆత్మీయ సందేశము మన జీవితాలను మార్చగలదేమో ఒకసారి సరి చూసుకుందాం. దేవుని యొక్క ప్రేమను మనము కలిగి ఉండాలి. దేవుణ్ణి ఆరాధించేటువంటి ఆరాధనను మనము కలిగి ఉండాలి అనుదినము. దైవిక నాయకత్వం మన జీవితంలో నడిపించగలదు. కాబట్టి ఆయన నాయకత్వంకు లోబడాలి. యొక్క క్రిస్మస్ అనే సందేశం ఇది దేవుని యొక్క సందేశము, దేవుని యొక్క ప్రేమపూర్వక సందేశము. ఆయన వాక్యం ఎన్నో గొప్ప సత్యాలను మనకు నేర్పిస్తుంది. అందుకే 4 ఆత్మీయ సత్యాలు మీకు నేర్పి ఉన్నాడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు ఎన్నుకున్నటువంటి స్థలము వినయము విధేయతను నేర్పిస్తూ ఉన్నది. కాబట్టి తూర్పు దేశపు జ్ఞానులు ఆ దేవుని వెతికారు. తూర్పు దేశపు జ్ఞానులు వారు వెతికారు దేవుని. కాబట్టి నక్షత్రము మార్గదర్శకత్వమును నేర్పిస్తుంది. కాబట్టి నిజమైనటువంటి వారి గురి ఆ యొక్క తూర్పు దేశపు జ్ఞానుల గురి. నాలుగవ ఆత్మీయ సత్యము నిజమైనటువంటి లక్ష్యము విశ్వాసము కలిగి వారు లక్ష్యము ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయ వద్దకు వారు వచ్చారు. ఆ యొక్క ఆరాధనను సూచిస్తుంది. అవును ప్రియమైనటువంటి వారులారా, నేటి దినమున గొప్ప ధన్యత మనకు దేవుని యొక్క వాక్యమును వింటున్నాం. ఇంత గొప్ప ఆత్మీయ సత్యములు పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. ఈ యొక్క క్రిస్మస్ మాసంలో ఆరాధనలో వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు దేవుని మహిమగల పాదములకు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తూ ప్రతి ఒక్కరి యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయమని విజ్ఞాపన చేస్తూ మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తూ తండ్రి నాయన ప్రార్థించుకుందాం. ప్రార్థించుకుని దేవుని యొక్క మనక నడిపింపును ఆయనకు అప్పచెప్పాలని ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు ఉంచినట్లయితే ప్రార్థించుకుందాం. పరలోకమందున తండ్రి, ఈ యొక్క క్రిస్మస్ మాసంలో బెత్లెహేం వలె తండ్రి నాయన తగ్గింపు స్వభావమును మాకు దయచేయండి. జ్ఞానులు మార్గము చూపించినటువంటి నక్షత్రము వలె ఆ యొక్క పరిశుద్ధ లేఖనము గ్రంథమును మా జీవితంలో నా మార్గము చూపించుటకు నాయన మీరు ఇచ్చి ఉన్నారు తండ్రి. వినయము కలిగినటువంటి హృదయము ఆ యొక్క జ్ఞానులకు పూజింపదగినటువంటి యొక్క హృదయము, విశ్వాసము కలిగినటువంటి యొక్క హృదయము జ్ఞానులకు ఇచ్చారు. హేరోదు యొక్క రాజ్యమును, హేరోదు యొక్క ఆలోచనలను, సాతాను సాదృశ్యమున హేరోదు యొక్క ఆలోచన పడగొట్టారు తండ్రి. ఈ దినమున కూడా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆశీర్వాదమును, దీవెనలను, స్వస్థతలను దయచేయమని, ఆశీర్వదించి దీవించమని విజ్ఞాపన చేస్తూ మా కొరకు ఈ లోకంలోకి వచ్చి మరణించి మూడవ దినము సజీవుడై తిరిగి లేచి నజరేయుడైన యాషువా మెస్స యొక్క పరిశుద్ధమైనటువంటి శక్తి గల నామములు అడిగి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి వారులారా, రేపటి దినమున మరి ఒక అంశం చేత ఆయన యొక్క క్రిస్మస్ ఆరాధన వాక్యమును చేత పట్టుకొని మీ ఎదుటకు నేను రాగలనని ప్రభు అయినటువంటి యాషువా మెస్సీయ నామంలో తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ షలోం.